లోక్సభ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ ఆదిలాబాద్ బీజేపీలో కల్లోలం నెలకొంది. నేతల మధ్య సఖ్యత కొరవడడంతో అంతర్గత పోరు పెరుగుతోంది. అసలు ఆదిలాబాద్ బీజేపీలో ఒకరంటే ఒకరికి పడడం లేదు. ఎమ్మెల్యేలంతా ఎడముఖం పెడముఖంగా ఉన్నారు. ఎంపీ అభ్యర్థి ప్రకటన నుంచి ఆ పార్టీలో అంతర్గత కుమ్ములాటల జోరు పెరుగుతోంది. రోజుకో రూపంలో వివాదాలు తెరపైకొస్తున్నాయి. ప్రచారంలో 10 అడుగులు ముందుకు వేస్తే వివాదాలు వెనక్కి లాగుతున్నాయి. ఎంపీ సెగ్మెంట్ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలుంటే మొన్నటి ఎన్నికల్లో 4 స్థానాలను కైవసం చేసుకుని జోరు మీదున్న బీజేపీలో అభ్యర్థి ప్రకటన నుంచి అలకలు, పార్టీ మార్పులు కమలాన్ని కంగారు పెట్టిస్తున్నాయి. టికెట్ ఆశించిన నేతల్లో కొంతమంది పక్క పార్టీల్లో చేరిపోగా మరికొంతమంది అటు అభ్యర్థి కోసం ప్రచారం చెయ్యలేక ఇటు ఖాళీగా ఉండలేక అయోమయానికి గురవుతున్నారు. అధిష్టానం ఇలాంటి వాటి గురించి పట్టించుకుని అందరినీ సంతృప్తి పరుస్తామని ధీమా ఇచ్చినా వారంతా మనసు పెట్టి పనిచేయలేకపోతున్నారు.